హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో కొత్తగా పెళ్లి చేసుకునే వారికి బ్యాడ్‌న్యూస్. ఏపీలో వివాహ నమోదుకు సంబంధించి ప్రస్తుతం ఉన్న ఫీజులు పెరిగాయి. వివాహ రిజిస్ట్రేషన్ ఫీజు రెండు వందలు ఉండగా దాన్ని ఇప్పుడు ఐదు వందల రూపాయలు పెరిగింది. దంపతుల అభ్యర్థనతో కార్యాలయం బయట జరిగే వివాహ వేదిక దగ్గరకు సబ్ రిజిస్ట్రార్ వస్తే ఇప్పటివరకు రెండు వందల పది రూపాయల ఫీజును ఐదు వేల రూపాయలకు పెంచింది. ప్రస్తుతం సంవత్సరాల వివాహాల రికార్డులకు పరిశీలనకు రూపాయి ఉన్న ఫీజును వంద రూపాయలకు, సెలవు రోజుల వివాహాల నమోదుకు ఐదు వేలకు పెంచారు. దీనికోసం పంతొమ్మిది వందల యాభై ఐదు హిందూ వివాహ రిజిస్ట్రేషన్ చట్టానికి సంబంధించి పంతొమ్మిది వందల అరవై ఐదు మార్చిలో జారీ చేసిన ఫీజులను ఇటీవల సవరించి ఉత్తర్వులు జారీ చేసింది. మరోవైపు వివాహ రిజిస్ట్రేషన్లు మరింత సులభతరం కానున్నాయి. ఆన్లైన్లోనే నమోదు చేసుకునే విధానాన్ని ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. ఇప్పటికే ప్రయోగాత్మకంగా ఆన్లైన్లో వివాహ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. త్వరలో పూర్తి స్థాయిలో ఈ విధానం అందుబాటులోకి రానుంది. ఇప్పటివరకు హిందూ వివాహాలు, ప్రత్యేక వివాహాలు సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో మాన్యువల్గా రిజిస్ట్రేషన్ చేసిన సంగతి తెలిసిందే. ఇందుకు అవసరమైన ఫోటోలు, ఆధార్ కార్డులు, ముగ్గురు సాక్షులతో రిజిస్ట్రేషన్ చేసుకునేవాళ్ళు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళి సంబంధిత ఫామ్ పూర్తి చేసి సబ్ రిజిస్ట్రార్ ఇచ్చేవారు. ఆయన దాన్ని సరిచూసి పుస్తకంలో నమోదు చేసుకునేవారు. ఆ తర్వాత సర్టిఫికెట్పై సంతకం పెట్టి దాన్ని ఇచ్చేవాళ్ళు. ఇకపై ఈ ప్రక్రియ అంతా ఆన్లైన్లో జరుగుతుంది. ఇకపై W W dot registrations dot A P dot government dot ఇన్లో హిందూ వివాహాలు, ప్రత్యేక వివాహాలు అనే రెండు ఆప్షన్లు ఉన్నాయి. హిందూ వివాహం అయితే దానిపై క్లిక్ చేసి మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ద్వారా ఓటీపీతో లాగిన్ అయ్యే అవకాశం ఉంటుంది. అనంతరం ఆన్లైన్లో ఫామ్ను పూర్తి చేసి ఆధార్ కార్డులు, పెళ్లి ఫోటోలు, పదో తరగతి సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత రిజిస్ట్రార్కి ఆఫీస్కి వెళ్లేందుకు స్లాట్ బుక్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చట్టం ప్రకారం ఖచ్చితంగా రిజిస్ట్రార్ ముందు హాజరు కావాలని ఉండడంతో స్లాట్ బుక్ చేసుకుని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళాలి. సిఎఫ్ఎంఎస్ ద్వారా రిజిస్ట్రేషన్ ఫీజును ఆన్లైన్లో చలానా ద్వారా కట్టే అవకాశం కల్పించారు. ఆ తర్వాత ఆన్లైన్లో నమోదు చేసిన దరఖాస్తును సబ్ రిజిస్ట్రార్కి ఇస్తే ఆయన దాన్ని పరిశీలించి సాక్షులతో సంతకాలు పెట్టించుకుని వెంటనే సర్టిఫికేట్ జారీ చేస్తారు. రిజిస్ట్రేషన్ అయ్యాక సర్టిఫికేట్లు వాళ్ళ ఫోటోలు జత చేస్తున్నారు. ఆ తర్వాత అదే ఆన్లైన్లో వస్తుంది. మొన్నటి వరకు ఒక రోజు తర్వాత సర్టిఫికేట్ ఇస్తుండగా ఆన్లైన్లో వెంటనే వస్తుంది. హిందూ వివాహ చట్టం ప్రకారం కాకుండా జరిగిన పెళ్లిళ్లను ప్రత్యేక వివాహాల కింద రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి వెబ్సైట్లో ప్రత్యేకంగా అవకాశం ఉంది. దీనికి ఒక నెల నోటీస్ పీరియడ్ ఉంటుంది. అంటే నెల ముందు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే దానిపై రిజిస్టర్ కార్యాలయం అభ్యంతరాల స్వీకరణకు బోర్డులో నోటీసును పెడుతుంది. అభ్యంతరాలు లేకపోతే నెల తర్వాత వెంటనే రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవచ్చు. హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీ